వక్ఫ్ సవరణ బిల్లు 2025కు లోక్సభ ఆమోదం. బిల్లుపై 14 గంటల పాటు సుదీర్ఘ చర్చ. అనుకూలంగా 288 మంది, వ్యతిరేకించిన 232 మంది ఎంపీలు. 2 రోజుల థాయిలాండ్ పర్యటనకు బయలుదేరిన ప్రధాని మోదీ. థాయిలాండ్ ప్రధానమంత్రి పెంటోంగ్టార్న్ షినవత్రతో సంప్రదింపులు. బిమ్స్టెక్ 6వ శిఖరాగ్ర సమావేశానికి హాజరు కానున్న మోదీ. బీసీలకు 42% రిజర్వేషన్లను కేంద్రం ఆమోదించకుంటే పోరాటం చేస్తామన్న సీఎం రేవంత్. రేవంత్ రెడ్డికి బీసీల రిజర్వేషన్లు పెంచడంలో చిత్తశుద్ధి లేదన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. పలు దేశాలపై ప్రతీకార సుంకాలు విధించిన అమెరికా. భారత్పై 26% సుంకాలు విధిస్తున్నట్టు అధ్యక్షుడు ట్రంప్ ప్రకటన. ఐపీఎల్ 2025లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు తొలి ఓటమి. 8 వికెట్ల తేడాతో ఆర్సీబీపై గెలుపొందిన గుజరాత్ టైటన్స్. రాష్ట్రంలో ఈ నెల 5 వరకు మోస్తరు వర్షాలు కురిసే అవకాశం. గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయన్న వాతావరణ కేంద్రం. ఉత్తర తెలంగాణ జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు జారీ.